meeshoలో అయితే మనం బుక్ చేసిన saree అయితే వచ్చేసింది. ఎలా వచ్చింది అనేది చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. సో ఈ saree అయితే మనం ఓపెన్ చేసి చూసేద్దాం పార్సల్ని ఎలా వచ్చింది అనేది. సో ఇక్కడైతే నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. మనం ఆన్లైన్లో ఏ ప్రోడక్ట్ బుక్ చేసినా కానీ మనం ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో అవి కూడా మన ఛానల్లో అయితే ఉన్నాయి వీడియోస్ని, సో వాచ్ చేయండి. ఎక్కువగా నేను ఆన్లైన్లోనే బుక్ చేస్తూ ఉంటాను, తక్కువ ప్రైసెస్ పడతాయని. సో అందుకని ఓపెన్ చేసి నేను వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను మన ఛానల్లో అయితే. ఇక్కడైతే కట్ చేశాను కదా, ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను saree ఎలా వచ్చిందనేది. ఇక్కడ నేను బ్లాక్ కలర్ saree అనేది బుక్ చేశాను. ఈ saree మీద నేను రీల్స్ కూడా చేశాను. సో అవి కూడా ఉన్నాయి మన ఛానల్లో, చూడండి. చాలా అంటే చాలా బాగుంది saree అయితే, చాలా మెత్తగా వచ్చింది, జార్జెస్ మెటీరియల్తో వచ్చిందనమాట. ఇంకా మనకి అంచుస్ అయితే మనకి పట్టు లాగా వచ్చేసింది. ఇక్కడ ఓపెన్ చేసి చూపిస్తాను saree మొత్తం. చాలా అంటే చాలా బాగుంది saree అయితే. నాకు బ్లాక్ కలర్ saree అంటే ఇష్టం అనమాట. ఎప్పుడు నేను తీసుకోలేదు, అందుకని బ్లాక్ కలర్ అనేది బుక్ చేసుకున్నాను. saree మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. మనకి శారీలో ఎక్కడా కూడా డ్యామేజ్ అనేది రాకోకుండా మంచిగా వచ్చిందనమాట. saree అయితే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఈ saree మీద లైవ్ కూడా చేశాను, ఇంకా వీడియోస్ కూడా చేశాను, ఉన్నాయి మన ఛానల్లో చూడండి. ఈ saree మోడల్ వచ్చేసి మనకి ఓల్డ్ అయినా కానీ ఆన్లైన్లో తీసుకున్నా కాబట్టి వీడియో తీసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఆన్లైన్లో ఎలా వస్తాయి అనేది చూపిద్దామని వీడియో తీశాను. saree మాత్రం చాలా అంటే చాలా బాగుంది, చాలా మెత్తగా కూడా ఉంది. వీడియోలో కంటే కూడా బయట చాలా బాగుందనమాట saree అనేది. జార్జెస్ మెటీరియల్ కదా, చాలా సాఫ్ట్గా వచ్చేసింది. మనకి బ్లౌజ్ కూడా రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందనమాట, సపరేట్గా బ్లౌజ్ అనేది రాలేదు. చాలా వరకు నేను ఆన్లైన్లోనే శారీస్ తీసుకుంటాను. ఆ వీడియోస్ కూడా మన ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను, శారీస్ అయినా కానీ డ్రెస్సెస్ కానీ. సో చూశారు కదా saree ఎలా వచ్చిందనేది, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ నేను మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను. సో సెల్లో కొంచెం చిన్నగా వస్తుందన్నమాట, అందుకే కొంచెం తక్కువగా వచ్చింది వీడియో. అంటే వీడియో తీయొద్దు అనుకున్నాను, కాకపోతే ఆన్లైన్లో తీసుకున్న ప్రోడక్ట్ కాబట్టి వీడియో తీసేసుకొని అప్లోడ్ చేశానన్నమాట. బ్లాక్ కలర్ శారీస్ అంటే చాలా బాగుంటాయి, చాలామందికి చాలా ఇష్టం కదా బ్లాక్ శారీస్ అంటే. సో అందుకని నాకు కూడా చాలా ఇష్టం బ్లాక్ కలర్ saree. So అందుకని ఒకసారి బుక్ చేద్దామని ఇలా బుక్ చేసి వీడియో తీశాను. సో చూశారు కదా మనకి ఆన్లైన్లో తీసుకున్న ప్రోడక్ట్ ఎలా వచ్చింది అనేది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.